హాయ్ అండి, welcome to laxmikala world. Basara Gnana Saraswati దేవాలయం అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాము. చుట్టూ గ్రీనరీ బాగుంది టెంపుల్లో.
బాసర సరస్వతి అమ్మవారు టెంపుల్ దర్శనార్థం వెళ్తున్నాము.
అమ్మవారి దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. ఆలయం చుట్టుపక్కల వ్యూ ఇదంతా. చదువుల తల్లి సరస్వతి అమ్మవారి దర్శనార్థమై వెళ్తున్నాము. ఆలయ గోపురాలు లోపటికి అలో లేదు కెమెరా, అందుకే ఓన్లీ బయటి వరకు తీసాము.
జ్ఞాన సరస్వతి దేవస్థానం.
ప్లీజ్ నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి దేవస్థానము.
ఆలయ గోపురాలు అద్భుతంగా ఉన్నవి.